Jagananna Andhra రాష్ట్రానికి చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలే గెలుపులకు ప్రధాన సూత్రాలు అంటూ కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం శ్రీరాయవరం గ్రామంలో గడప గడపకు ప్రచారం చేస్తున్న నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు అన్నారు. ఇటీవల ఆయనకు బాధ్యతలు అప్పగించిన సీఎం జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతూ నియోజకవర్గంలో మరొకసారి వైసీపీ భారీ మెజార్టీతో ప్రజలు గెలిపిస్తారని ఆయన అన్నారు. నిన్నటి రోజున కొన్ని ఛానల్స్లో వరుపుల సుబ్బారావుకు అడుగడుగునా నిరసన వెల్లువ అంటూ వచ్చిన వార్తల విషయంపై అధికార్ న్యూస్ ప్రశ్నించగా కొన్ని ఛానల్స్ పనిగట్టుకుని తమపై దుష్ప్రచారం చేస్తున్నారంటూ అవన్నీ తప్పుడు కథనాలే అని నియోజకవర్గంలోని ప్రజలు జగన్మోహన్ రెడ్డితో పాటు తన వెంటే ఉన్నారంటూ ఆయన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
సార్ అందరికీ నమస్కారం. గత 3 రోజుల నుంచి కూడా ప్రత్తిపాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గ్రామాల ప్రచార కార్యక్రమం ప్రారంభించిన సందర్భంగా ఈరోజు శ్రీరాయవరం గ్రామంలో సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, మిగతా గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఇంటింటికి కూడా ప్రచార కార్యక్రమం చేసే సందర్భం కూడా జరిగింది. ఈవేళ ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా గతంలో రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వ విధానాల్లో అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశారో ప్రతి సోదరు మీద కూడా చాలా చక్కగా కూడా తెలియజేసి ఎలా మర్చిపోతామని జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతవరకు ఏ ముఖ్యమంత్రి చేయని విధానంలో మాకు అన్ని రకాలైన సదుపాయాలు కలిగే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఆయనకే మా మద్దతు ఇస్తాం, ఆయనకే మా ఓట్లు ఇస్తాం, ఆయన తరపున మీరు పోటీ చేస్తున్నారు కాబట్టి మీకు కూడా తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేసి అలాగే పార్లమెంట్ సభ్యులు కూడా ఇక్కడ తప్పకుండా గెలిపించే కార్యక్రమం మేము చేసుకుంటాం. తప్పకుండా మాకు అవసరం రాజశేఖర రెడ్డి గారి తండ్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రి అవ్వాలి. మరిన్ని మంచి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మా అందరికీ కూడా అందించే విధానంలో కూడా ఆయన చేసే కార్యక్రమాన్ని కూడా మా మద్దతు ఉంటుందని చెప్పేసి ప్రతి యావత్తు సోదర సోదరులు కూడా తెలియజేస్తాం జరిగింది. ఈవేళ నిజంగా కూడా రాయవరం గ్రామంలో 800 ఓట్లు, ఇక్కడ 800 ఓట్లు గతంలో సర్పంచ్ గారికి 195 ఓట్లు వచ్చాయని చెప్పి తెలియజేశారు. ఈవేళ యావత్తు ఈవేళ సోదరులందరూ కూడా ఏకాగ్రంగా చాలామంది ఇటు పల్లెవారి కుటుంబం అనండి, అలాగే కొంతమంది ఉన్నటువంటి విధానంలో ఇక్కడ చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా తిరిగి తప్పకుండా మీకే మద్దతు ఇస్తామని చెప్పేసి ఇప్పుడు చెప్పిన సందర్భం జరిగింది. అలాగే కూడా మన వాసు గారు ఆధ్వర్యంలో, అలాగే మా కనకయ్య గారు అందరూ కూడా చాలా చక్కగా కూడా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో కూడా తప్పకుండా రాయవరం గ్రామంలో అన్ని విధాలా కూడా చాలా అత్యధిక మెజార్టీ కూడా వచ్చేటటువంటి కార్యక్రమం చేపడతామని చెప్పేసి వాళ్ళు తేటతరంగా తెలిసే విధానం కూడా మీ అందరూ కూడా మనం చేస్తాను. ఇవి రాయవరం ఒకటే కాదు, నియోజకవర్గంలో ఏ గ్రామం వెళ్ళినప్పుడు కూడా ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తండ్రి కంటే చాలా ఎక్కువగా కూడా చాలా మంచి సంక్షేమ కార్యక్రమాలు మాకు ఇస్తున్నారు. కాబట్టి తప్పకుండా ఆయనే మా ముఖ్యమంత్రిగా రావాలని చెప్పేసి అందరూ కూడా తెలియజేసే విధానం కూడా ఒక్కసారి మీ అందరూ కూడా మనం చేస్తాను. గతంలో కూడా నేను 2 సార్లు శాసనసభ్యుడిగా నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహించాను. మరలా మూడోసారి ఇక్కడ పోటీ చేసే అవకాశం నాకు రాసి మరి మనకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని కూడా నాకు ఆశీర్వదించాడు. అదేవిధంగా జనం నియోజకవర్గంలో అందరూ కూడా మరి వేళ రాబోయే రోజుల్లో తప్పకుండా మూడోసారి కూడా మిమ్మల్ని మేము శాసనసభలో గెలిపిస్తాం, తప్పకుండా కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేస్తామని చెప్పేసి అందరూ కూడా చెప్పేటువంటి విధానం కూడా వేళ నాకు చాలా సంతోషం ఇస్తుంది. తప్పకుండా మూడోసారి కూడా నేను శాసనసభలో గెలుస్తానని చెప్పేసి నాకు గట్టి దృఢమైన నమ్మకం కూడా ప్రజల నుంచి వచ్చిన మద్దతుని బట్టి నేను తెలియజేస్తానని చెప్పి చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇటీవల ఒక ఛానల్ అంటే నిన్న ఒక ఛానల్లో మిమ్మల్ని అడ్డుకుంటున్నారు, నిరసనలు వెల్లువెత్తుతుందని చెప్పేసి నియోజకవర్గంలో అంటున్నారండి. అది ఏంటి సార్, అసలు ఏం జరిగింది?
ఆ ఛానల్కండి నాకు ప్రజలు ఇచ్చే మద్దతు, వాళ్ళు ఇచ్చేటటువంటి అత్యంత స్వాగతాన్ని కూడా ఓర్వలేక వాళ్ళు చేసేటువంటి ఒక ప్రత్యేక కార్యక్రమం ఇది. కాబట్టి ఏ గ్రామం వెళ్ళినప్పుడు కూడా మాకు ఉన్న సమస్యలు చెప్తున్నారు. అయ్యా మాకు అక్కడ పట్టాలు ఇచ్చారండి, మాకు స్థలాలు చూపించలేదు కాబట్టి మాకు తప్పకుండా కూడా మీకు ఆ స్థలాలు చూపించండి, మేము అక్కడికి వెళ్ళిపోతామని చెప్పేసి చెప్పేట విధానంలో సోదరుమణులు అందరూ అడిగారు తప్పించి నన్ను నిలదీయడానికి గతంలో మీరు హామీ చేశారండి, ఆ హామీని మీరు చేయలేదు, మాకు ఏదో రోడ్లు పోతున్నారు, లేదా బిల్డింగ్ కట్టిస్తా అన్నారు, లేదా లక్షల రూపాయలు మాకు అందిస్తారని చెప్పేసి ఏ సోదరుమణి అడిగిన సందర్భం కాదు అది. వాళ్ళ యొక్క విధానం తెలియజేశారు నా ముందు. గతంలో కూడా మీరు చాలా చక్కగా కూడా మా గ్రామాన్ని అభివృద్ధి తీసుకెళ్లారండి, మాకు రోడ్డు పోసారు, మంచినీళ్ళు ఇచ్చారు, అన్ని విధాలా కూడా మేము మరువలేము. కానీ గతంలో మాకు పట్టాల్సిన స్థలం లేక చాలా ఇబ్బంది పడుతున్నాం, స్థలం ఎక్కడుందో మాకు చూపిస్తే మేము అందరం కూడా అక్కడ స్థలాలు వెళ్ళి మీ పక్క కూడా కట్టుకుంటామని చెప్పేసి సోదరుమణులందరూ అడిగారు తప్పించి ఏ కార్యక్రమం మీద నిలదీసే సందర్భం జరగలేదు. నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వాళ్ళకి ఏ రకమైన హామీ ఇవ్వలేదు. మరి ఏ రకంగా మరి ఆ ఛానల్ మరి చెప్పిందో నాకు అర్థమవుతలేదు. కానీ గతంలో నేను ఎమ్మెల్యే ఉండి మిమ్మల్ని ఉద్ధరించేస్తాను, మిమ్మల్ని అందరూ ఎక్కించేస్తాను, అన్ని విధాలు మేము ఆదుకుంటానని చెప్పారు. నేను చెప్పుంటే వాళ్ళు ఏమైనా పోనీ నన్ను నిలదీయడానికి లేకపోతే అడగడానికి ఆశగా ఉంటుంది తప్పించి గత 5 సంవత్సరాల పైన ఎమ్మెల్యే లేదు. ఇప్పుడు 10 సంవత్సరాల క్రితం నేను ఎమ్మెల్యే చేశాను. 10 సంవత్సరాల్లో కూడా అన్ని రకాలుగా కూడా ఆ ప్రాంతాన్ని అభివృద్ధి తీసుకునే సందర్భం జరిగింది. కానీ అక్కడ ఇళ్ల పట్టాలు ఇచ్చారు కాబట్టి స్థలం చూపించలేదని చెప్పి సోదరుమణులు అడిగారు. కానీ నిలదీసే సందర్భం అక్కడ ఎక్కడ లేదు నాకు. నిలదీయడానికి కూడా నీకు గతంలో ఎమ్మెల్యే కాదు, నేను 5 సంవత్సరాలు ఖాళీగానే ఉన్నాను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నాకు మంచి అవకాశం ఇచ్చాడు. తప్పకుండా అందరి అవసరాలు తీరుతాను, అన్ని విధాలు కూడా గ్రామాన్ని అభివృద్ధి తీసుకెళ్తానని చెప్పేసి ప్రత్యేకంగా నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా తప్పించి తప్పుడు ఆరోపణలు మాత్రం దయచేసి చేయకండి, ఉన్న వాస్తవం ఏంటో తెలుసుకోండి. అక్కడ వెళ్ళండి, మహిళలు అడిగితే మీకే చెప్తారు, ఏమమ్మా మన మరుపుడు సుబ్బారావు వచ్చాడు కదా, మీరు ఏమైనా నిలదీసేసారు ఆయన అని చెప్పి అడిగితే వాళ్ళే చెప్పేస్తారు వాస్తవం ఏంటనేది.
నన్ను తెలియజేయటండి, నేను ఏమైనా వాళ్ళకి హామీ ఇచ్చేసానా, లేకపోతే అందరూ ఎక్కించేస్తానని చెప్పానా, ఏ రకంగా నిలదీస్తారని నన్ను అక్కడ గతంలో జరిగిన విధానం నా ముందు పెట్టారు వాళ్ళు. మాకు పట్టణాలు ఇచ్చేసారని, మా స్థలం చూపించారని చెప్పేసి అడిగిన సందర్భం చూస్తే ఛానల్లో నన్ను మరి ఈ రకంగా కూడా వాళ్ళు బ్యాడ్ క్యాన్వాసింగ్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు ఏ క్యాన్వాసింగ్ చేసినా ప్రజల యొక్క దృఢమైన సంకల్పం వరుపుల సుబ్బారావు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ మనసులో ఉన్నారు, వాళ్ళ గుండెల్లో ఉన్నారు. రాబోయే రోజుల్లో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీ నియోజకవర్గం ఇచ్చిన కార్యక్రమం చేస్తారని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా.